బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్.
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు,
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
నమస్కారం అండి సాయన్ గారు.
నమస్కారం అండి సార్.
ఓకే, ఈ పంటకి ఏ మందులు వేసారండి?
ఈ పంటకు Plasil అని వాడినాం. మాదేమో నూత్పల్లి గంగారెడ్డి గారు ఇచ్చిండు. మాది నూత్పల్లి, జిల్లా నిజామాబాద్. Plasil అని మందు వాడినాం. 2 సంచులు వాడితే 2 తల్లు, ఇప్పుడు 2 తల్లు ఇచ్చాం. తడికోకాకు చొప్పున ఇగో మంచిగా పచ్చదనం వచ్చింది, కాండం మంచిగా దొడ్డయింది.
ఎకరానికి ఎన్ని బ్యాగులు వేసుకున్నారండి?
2.
2 బ్యాగులు వేసుకున్నారా?
ఆవు.
వేసిన తర్వాత ఏ తేడాలు కనిపించారు మీకు?
పచ్చదనం ఇగో పచ్చదనం మంచిగా వచ్చింది, 2 ఆకులు ఎత్తు పెరిగింది, మర్రా కాండం దొడ్డయింది మంచిగా.
ఆకులు కొంచెం వెడల్పు కూడా వచ్చినట్టున్నాయి.
వెడల్పు వచ్చినాయి. ఇదేంది అందరు కానరాదా? ఈ మాకైతే మంచిగా అనిపిస్తుంది.
ఓకే, కాండం ఏమైనా గట్టిపడ్డదండి?
కాండం మొదలు కొరకి దొడ్డయింది.
దొడ్డ అయింది బాగానే.
ఆవు.
ఓకే.